ముందుగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి యువతకు, క్రీడాకారులకు, క్రీడా అభిమానులందరికీ, ముఖ్య అతిథులుగా విచ్చేసిన నాయకులకు, వివిధ పార్టీల నాయకులందరూ కూడా మనస్ఫూర్తిగా నేను నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. నా పేరు Jammula Satish Reddy, JSR foundation chairman. ఈ సంస్థ స్థాపించి ఇంచుమించు 3 ఏళ్ళు పూర్తయింది. ఈ సంస్థ ఓన్లీ క్రీడారంగంలోనే కాకుండా మీరు గతంలో చూసుకుంటే దరిదాపు ప్రభుత్వ స్కూళ్ళలో పాఠ్య పుస్తకాలు అయితేమి, లేకపోతే స్పోర్ట్స్కి సంబంధించిన కిట్లు అయితేనేమి, పేద విద్యార్థులకు ఇంకే విధంగా ఆర్థిక సాయం ఉంటే మేము చాలా వరకు పూర్తి చేసినాం. మా గోల్ ఏంటంటే ఇంచుమించు నాగర్ కర్నూలు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో ఉన్న అన్ని ప్రభుత్వ పాఠశాలలో ఉన్నటువంటి పేద విద్యార్థులకు సాయం చేయాలా, అదేవిధంగా చదువుతో పాటు వాళ్ళని క్రీడలలో ఎంకరేజ్ చేసి వాళ్ళని యాక్టివ్గా చేయాలని మేము దాన్ని ఒక కంకణంగా కట్టుకొని ఉన్నాం. సో రానున్న కాలంలో ఇంకా మరింత ముందుకు తీసుకెళ్ళి దీన్ని దిగ్విజయంగా పూర్తి చేస్తాం. సో ఇక్కడ పెట్టినటువంటి టోర్నమెంటు ఏదో ఈరోజు క్రికెట్ ఆడడానికో అని కాకుండా ఇక్కడ ఉన్నటువంటి ఒక యువతను పూర్తిగా వాళ్ళను ఆట రంగాలలో కానీ ఒక క్రికెట్లో కానీ అన్ని రంగాల్లో ముందుకు తీసుకోవాలి, వాళ్ళని యాక్టివ్ చేయాలని అనుకున్నాం. ఎందుకంటే వేరే వాళ్ళు ఎక్కడ పెట్టాలి, మేము ఒక స్పోర్టివ్గా తీసుకొని ప్రతిసారి రాష్ట్రం నలుమూల నుంచి టీమ్స్ రప్పించి నాగర్ కర్నూలు యొక్క పేరును కానీ నాగర్ కర్నూలు యొక్క యువతను కానీ ముందుకు తీసుకుపోవాలని మేము ప్రయత్నిస్తున్నాం. గతంలో కూడా మేము గతంలో పరిపాలించిన పాలకులు కూడా చెప్పినాం, ఇక్కడ ఒక బోర్డును అనుసంధానం చేయాలా, దాన్ని హైదరాబాద్ బోర్డుకు అఫిలియేటెడ్ చేయాలని మేము ఎన్నోసార్లు విన్నపించినాం. గతంలో ఏం జరిగిందో తెలియదు కానీ ఇప్పుడైతే ప్రజల కోసం పనిచేసేటువంటి ప్రభుత్వం వచ్చిందని మేము అనుకుంటున్నాం. ఖచ్చితంగా ఇది మా నాయకుని దృష్టికి తీసుకుపోతాం. ఖచ్చితంగా ఇక్కడ ఒక బోర్డు ఏర్పాటు చేయాలా, అదేవిధంగా ఇక్కడ ఒక స్టేడియం కూడా ఏర్పాటు చేయాలా. యువత ఆడుకోవడానికి ఒక క్రికెటే కాదు, అన్ని స్పోర్ట్స్ కూడా ఆడుకోవడానికి ఒక క్రికెట్ స్టేడియం అట్లాంటివి పెద్దగా ఏర్పాటు చేసి అందులో అన్ని ఏర్పాట్లు చేయాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా మేము ఈ ఒక్కరోజే కాదు, అన్ని కార్యక్రమాలు యువతకు అండగా ఉన్నాం. మళ్ళీ బల్లగుద్ది చెప్తున్నాం, రానున్న కాలంలో ఖచ్చితంగా యువత కోసం అండగా ఉంటాం. వారి కోసం ఏ కార్యక్రమమైనా మేము ముందుకు చేపట్టడానికి రెడీగా ఉన్నాం. హోరాహోరీగా జరుగుతున్నటువంటి ఈ పోటీల్లో ఆల్మోస్ట్ ఒక 10 నుంచి 14 రోజులు కావచ్చు అనుకుంటున్నాం. మొదటి బహుమతిగా 1,00,000 రూపాయలు, రెండో బహుమతిగా 50,000 రూపాయలు అనౌన్స్ చేసినాం. సో ఫైనల్ ఇంచుమించు సంక్రాంతి రోజు వస్తుందని అనుకుంటున్నాం. సో ఈ పండుగను కూడా ఎంజాయ్ చేస్తూ ఈ స్పోర్ట్ను కూడా ఎంజాయ్ చేసి అందరూ ఆహ్లాదకరమైన వాతావరణాన్ని స్వాగతించాలని కోరుకుంటున్నాం. ప్రతి ఒక్కరు కూడా గెలుపు కోసమే ప్రయత్నించాలని కోరుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి వచ్చినట్టు మీ అందరికీ ధన్యవాదాలు.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.